వేదంలా ఘోషించే గోదావరి అమరనాథంలా భాసిల్లే రాజమహేంద్రి అంటూ ఈ వేళ మీకు నేను మహాకాళేశ్వర ఆలయం గురించి చూపిస్తున్నానండి. గోదావరి తీరాన ఉంది ఈ మహాకాళేశ్వర ఆలయం. మహాకాళేశ్వరుడు దర్శన భాగ్యం అయితే భక్తులకైతే అందరికీ తెలుసున్నదే. కాకపోతే నేను ఈ వీడియో కార్తీక మాసం ఆఖరి రోజునైతే చూపిస్తున్నాను. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. ఒక్క దీపాల అలంకరణలో స్వామివారి దర్శనం చాలా చాలా బాగుంది. ఇది నిజంగా మనసులో అలాగా గొప్పగా గుర్తుండిపోయే ఒక అనుభవమే అనుకుంటాను నేనైతేను. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిని మాత్రమే నిర్వహించే భస్మాభిషేకాన్ని చూసే యోగం ఇప్పుడైతే మన ఆంధ్రప్రదేశ్లో రాజధానిలో రాజమహేంద్రవరంలోనే వీక్షించే అవకాశం అయితే భక్తులకు దక్కుతుంది కూడా, నిత్యం జరుగుతోంది కూడానండి. అక్కడ నిత్యం నాగేంద్రహరాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై శ్రీకారాయ నమశివాయ అంటూ వేద మంత్రాలు వినిపిస్తూ ఉంటుంది ఈ మహాకాళేశ్వరుడి నిర్వహించే భస్మాభిషేకానికి. భక్తులైతే మాత్రం ఆధ్యాత్మికంగా చాలా ఆనందంగా కూడా వెళ్తూ ఉంటున్నారు. అయితే దక్షిణ భారతదేశంలోని తొలి మహాకాళేశ్వర ఆలయంగా గోదావరి చెంత కొలువు తీరింది ఈ ఆలయం. రెండో ఉజ్జయినిగా ప్రసిద్ధికెక్కిన రాజమహేంద్రవరంలో మహాకాళేశ్వరుడి ఆలయం అండి. మనం కొన్ని విశేషాలు అయితే తెలుసుకుందామా? అసలు ఈ రోటరీ క్లబ్బు సేవా కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొని మార్వాడీలతో పాటు ఉజ్జయినికి వెళ్ళి రోటరీ చారిటబుల్ ట్రస్ట్ చైర్మన్ పట్టపగలు వెంకట్రావు గారు అక్కడ ద్వాదశ జ్యోతిర్లింగాల క్షేత్రమైన మహాకాళేశ్వర ఆలయాన్ని అయితే సందర్శించారట. దేశం గర్వించతగ్గట్టుగా ఇటువంటి ఆలయాన్ని రాజమహేంద్రవరంలో గోదావరి తీరాన నిర్మించాలని నిర్ణయించుకున్నారట. ఉజ్జయిని మహాకాళేశ్వరుడిలో జరిపే భస్మాభిషేకాన్ని మహా అద్భుతంగా దేశవ్యాప్తంగా కూడా ఈ రూపొందించారు. ఈ విధంగా ఈ భస్మాభిషేకాన్ని చూడటానికి దేశం నలుమూల నుంచి పెద్ద ఎత్తున భక్తులు కూడా ఉజ్జయిని వెళుతూ ఉంటారు. అయితే ఈ నేపథ్యంలో ఉజ్జయినిని మహాకాళేశ్వర ఆలయాన్ని సందర్శించే లభించే అనుభూతిని అయితే మన దక్షిణాది రాష్ట్రంలో భక్తులకు అందించాలని ఈ రాజమహేంద్రవరంలో ఈ ఆలయంలో నిర్మాణానికి శ్రీకారం చుట్టారట. పవిత్ర గోదావరి నదీ తీరాన ఈ గౌతమి ఘాట్ 2 ఎకరాల విస్తీర్ణంలో అత్యంత సుందరంగా మహాకాళేశ్వర ఆలయాన్ని అయితే రూపుదిద్దారండి. చాలా చాలా బాగుంటుంది. మొత్తం గుడి అన్ని దేవుళ్ళు కూడా చుట్టుపక్కల అన్నీ ఉన్నాయండి.
ఈ ఆలయ ప్రారంభమైతే టీటీడీ చైర్మన్ వైఎస్ సుబ్బారెడ్డి గారి చేతుల మీదుగా అయితే ప్రారంభించారటండి. అయితే ఈ పశ్చిమ గోదావరికి చెందిన నరసాపురానికి చెందిన వాసు అనే శిల్పి రూపొందించారట. ఎంత అద్భుతంగా ఉన్నాయో ఒక నమూనా మహాకాళేశ్వర ఆలయం నిర్మాణం రూపుదిద్దుకుంది. అసలు భూమి ఉపరితలం నుంచి 35 అడుగుల పునాదిని అత్యంత ఆధునికంగా ఉట్టిపడేలా చేశారండి. 109 అడుగుల గర్భాలయ నిర్మాణం, 75 అడుగుల ఎత్తైన 4 గాలి గోపురాలు, 50 అడుగులు అతి విశాలమైన 4 మండపాలు, 55 అడుగుల ఎత్తైన 4 ధ్వజస్తంభాలు, 4 బలిపీఠాలు, 4 త్రిశూలాలు, 4 నందులతో తిలకించారంటే చాలా చాలా అద్భుతం అండి. భక్తులు ఆనంద పరవశంతో మునిగి తేలేటంత అద్భుతంగా ఉంటుంది ఈ క్షేత్రం అయితేను. గర్భాలయానికి 4 వైపులా కూడా గుమ్మాలు ఉంటాయట. ఈ ఆలయాన్ని నిర్మించడానికి అక్కడ మరోవైపు 32 దైత్వం, 32 అద్వైతం ఆలయాలు కూడా కలిపి మొత్తం 64 ఉపాలయాలు కూడా ఆకట్టుకున్న విచిత్రంగా ఉందండి టెంపుల్ అయితేను. ఈ ఉపాలయాలు దర్శించుకుంటే మహాకాళేశ్వర ఆలయం గర్భాలయంలోకి వెళ్ళిన ఆలయంలో నిర్మాణాన్ని చేపట్టారట. ఈ చుట్టుపక్కల మొత్తం గుడి చుట్టూ మనకి అన్ని దేవుళ్ళేనండి. గుడి అంతా సందర్శించి చూడటానికి ఎలా లేదన్నా 2 గంటల సమయం అయితే పడుతుంది. అసలు ప్రత్యేకంగా భస్మాభిషేకం రాజమహేంద్రవరంలోనే మహాకాళేశ్వరుడి ఆలయంలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే భస్మాభిషేకం అండి. ఇక్కడ రోజు తెల్లవారుజామున 4 గంటల నుండి 6 గంటల వరకు కూడా శాస్త్రోక్తంగా జరిగే భస్మాభిషేకాన్ని వీక్షించడానికి వందల సంఖ్యలో భక్తులైతే వస్తూ ఉంటారు. ఈ భస్మాభిషేకం కోసం రోటరీ క్లబ్ నిర్వహించిన రెండో కైలాస భూమి నుంచి చితాభస్మాన్ని శాస్త్రోక్తంగా సేకరించి ఆలయానికి తెస్తారట. దేహం చాలించిన వారి చితాభస్మాన్ని తెల్లటి వస్త్రంలో మూటగట్టి లింగాకారంలో ఉన్న ఆ మహాకాళేశ్వరుని అర్చకులు అభిషేకం దేహం చాలించిన ప్రతి ఒక్కరి ఆత్మ చితాభస్మాభిషేకంతో శాంతింపచేస్తుంది. భక్తులు నమ్మకం కూడా. ఉజ్జయిని అయితే భస్మాభిషేకానికి పురుషులు మాత్రమే అనుమతిస్తారు. కానీ ఇక్కడ రాజమహేంద్రవరంలో మహిళలకు కూడా అనుమతిస్తారటండి. ఇక్కడ ఉజ్జయినిలోనే కాకుండా దక్షిణాది రాష్ట్రాలు కూడా అందుబాటులో ఉండాలనే విధంగానే రాజమహేంద్రవరంలో ఒక దేశం నలుదిశలా విస్తరించాలని సంకల్పంతో ఈ ఆలయం నిర్మించారట.
చారిత్రక నగరం కావడంతో ఇక్కడే ప్రాశస్త్యంగా భావితరాలకు గుర్తుండిపోయేలా ఆలయాన్ని ప్రారంభించారు. ఎంత అద్భుతంగా నిర్మించిన పట్టపగల వెంకట్రావు గారు, చైర్మన్ రోటరీ చారిటబుల్ ట్రస్ట్ వారికి మహాకాళేశ్వరి నిజంగా శతకోటి వందనాలండి. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ గుడిని మనం రోజు భస్మాభిషేకం చేసే టైంలో వెళ్ళి చూస్తే ఒళ్ళు జలధరిస్తుందండి. అభిషేకం జరుగుతున్నప్పుడు చూడాలనిపించి నిజంగా అనిపిస్తూ ఉంటుంది. సాయంత్రం అయితే స్వామివారికి హారతిస్తారు. నేను ఈ హారతి టైంలోనే వెళ్ళానండి. ఈవేళ నేను గుడికి వెళ్ళిన తర్వాత ఈ గుడి లోపల ఒక అద్భుతం అయితే నాకు అనిపించింది. అది ఎవరి అభిప్రాయం వాళ్ళదనుకోండి. మనం ఈ గుడిలో దండం పెట్టుకొని ప్రదక్షిణాలు చేసినంతసేపు కూడా ఒక వేడి అనమాట. అలా కాదండి, విషాన్ని మింగిన శివుడి దగ్గర ఎంత గరళం వేడి ఉంటుందో అంత వేడైతే ఆ గుడి ప్రాంగణం మొత్తం అంతా కూడా అలాగే ఉందండి. నిజంగా ఒక మహిమాన్వితమైనది అనుకున్నాను ఆ టైంలోను. ఒక అద్భుతం. రెండు కళ్ళు చాలు, ఒక్కసారి దర్శించుకోండి. ఈ ఉజ్జయిని లాంటి మన ఊర్లో కూడా మన అంత దూరం వెళ్ళలేకపోయినా ఇక్కడ అలాంటి గుడి కట్టారంటే చాలా చాలా అద్భుతమండి.